వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యుద్ధంలో వెళ్ళేటప్పుడు Dharmaraju తమ వాళ్ళకంటూ ఉండవలసిన గుర్తులు, ఆభరణాలు, చిహ్నములు ఇవన్నీ ఏర్పాటు చేసేట. ఏవం వేది వేదితవ్య పాండవేయోయమిచ్యుత అభిజ్ఞానాని సర్వేషాం సన్యశ్చ ఆభరణాని చ. గుర్తు పెట్టుకోవడానికి కావలసిన చిహ్నములు అంటే బ్యాడ్జీలు ఇలాంటివి అనడానికి లేదు, కానీ ఆయా గుర్తులు ఇచ్చేట అందరికీ కూడా మన వాళ్ళు అని తెలుసుకోవడానికి ఇలా వారికి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇటు అటు కూడా సేనలు మోహరించుతూ ఉన్న సమయంలో Arjuna ఉడిని దగ్గరికి పిలిచాడు. ఇంకా యుద్ధానికి ప్రారంభంలో కృష్ణ పరమాత్మ పిలిచి, Arjuna, ఇప్పుడు మన యుద్ధానికి సన్నద్ధమవుతున్నా, ఎంత కాదన్నా నువ్వు ప్రధానం అందరికీ. అందరూ స్పష్టంగా అన్నాడు Dharmaraju కూడా. అందుకు అందరి తరపున పాండవ విజయం కోసం నువ్వు చెయ్యవలసిన ఒక అద్భుతమైన కృత్యం ఉంది, ఇప్పుడు చెయ్యన్నాడు. ఏమిటంటే ముందుగా శుచిగా కూర్చొని ఆచమనం చేసి దుర్గాదేవిని స్తుతించు అని చెప్పాడండి ఇక్కడ. అప్పుడు మహానుభావుడు Arjuna ఉడు కృష్ణుడు చెప్పినట్లుగా దుర్గాదేవిని స్తుతిస్తున్నాడు. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణపింగళే. అద్భుతమైన దుర్గాస్తుతి. ఇందులో అమ్మవారి స్వాహ స్వధా కళా కాష్ఠ సరస్వతి వేదమాత. ఈ దుర్గాదేవిని స్తుతించడానికి రాత్రి వ్రతం చాలా ప్రధానం. జంభిని మోహిని మాయా హ్రీ సంధ్యా ప్రభావతి సావిత్రి జనని తుష్టి పుష్టి ధృతి మొదలైన స్వరూపాలు నువ్వేనమ్మా. చంద్రుని సూర్యుని తేజోవంతుల్ని చేసేటువంటి శక్తివి నువ్వు. సమస్త ఈశ్వరుల ఐశ్వర్యానివి నువ్వు తల్లి. సర్వదేవతల్లో ఉన్న దేవత్వ శక్తివి నువ్వు. స్వాహ స్వధా కళా కాష్ఠ సరస్వతి వేదమాత ఈ పేర్లన్నీ నీకున్నాయి. నువ్వే ఉపనిషత్తుల యందు బ్రహ్మ విద్యగా ప్రతిపాదింపబడుతున్న తల్లివి నువ్వు. వేదముల యందు యజ్ఞముగా, వేదాంతమునందు బ్రహ్మ విద్యగా చెప్పబడుతున్న తల్లివి నువ్వు అని గోవిందుడి సమీపంలో దుర్గాదేవిని స్తుతించగానే గగనమండలంలో దుర్గాదేవి సాక్షాత్కరించింది. ఒక్కసారి సాక్షాత్కరించి, Arjuna, నిస్సందేహంగా నువ్వు జయిస్తావు యుద్ధంలో, పాండవులకు జయమగ్గాక. ఎందుకంటే నారాయణుడికి సహాయకుడు నువ్వు, నరుడివి, అది తెలుసుకోవాల్సింది. నీకు రక్షకుడు నారాయణుడు, నేను గోవింద సోదరిని, అందుకు మీకు విజయం కలుగ్గాక అనే తల్లి అంతర్ధానమైంది. అప్పుడు కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, ఎవరైతే ప్రాతకాలంలో లేచి ఈ స్తోత్రాన్ని చదువుతారో వాళ్ళకి యక్షరాక్షస పిశాచ భయం ఉండదు, సర్పాదుల భయం ఉండదు, శత్రు భయం ఉండదు, రాజభయం ఉండదు. వివాదంలో వాళ్ళు ఉంటే ఈ స్తోత్ర పఠనం వల్ల జయం కలుగుతుంది. బంధింపబడిన వారు బంధనం నుంచి విముక్తి పడతారు. అలాగే కష్టాల నుండి, దొంగల బెడద నుంచి బయటపడతారు. యుద్ధాల్లో విజయం సాధిస్తారు. స్వచ్ఛమైన ఐశ్వర్యాన్ని పొందుతారు. ఆరోగ్యంతో బలంతో నూరేళ్లు సుఖంగా జీవిస్తారయ్యా. ఇది దుర్గాదేవి అనుగ్రహం, ఈ స్తోత్రం యొక్క మహిమ ఇది ప్రకటింపబడుతుంది ఇక్కడ. అటువంటి భవ్యమైనటువంటి స్తోత్ర పఠనం అయ్యాక యుద్ధానికి సిద్ధపడ్డారు. అప్పుడు Arjuna డు కృష్ణుణ్ణి రథమెక్కంటున్నట్ట, ఉభయశేల మధ్య రథాన్ని నిలపవయ్యా, ఒక్కసారి అటు ఇటు ఎవరున్నారో చూస్తాను అనగానే ఆ రథం కదులుతూ ఉండగా ఒక్కొక్కరు తమ తమ శంఖములు మ్రోగించారు. ముందుగా కృష్ణుడి పాంచజన్య శంఖం మ్రోగింది, తర్వాత Arjuna డి దేవదత్త శంఖం మ్రోగినది, భీముని యొక్క పౌండ్రము అనే మహాశంఖం మ్రోగినది, Dharmaraju యొక్క అనంత విజయం అనే శంఖం ఊదబడినది, నకులుడి సుఘోషమనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పం అనే శంఖాన్ని ఊదారు. యుద్ధ మధ్యంలోకి చేరినది రథం. అటు ఇటు సేనల మధ్యలో, ఇంక యుద్ధం ప్రారంభం కాలేదండి, సేనల నడుమ ఇటు అటు చూశాడు. సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత అన్నవాడు ఒక్కసారి బంధువులను చూడగానే గురువున హత్వాహి మహానుబాహో, వీళ్ళని నేను సంహరించలేనయ్యా, ఒళ్ళంతో వణుకుతోంది. గాండీవం స్రంసతే హస్తాత్ రోమహర్షశ్చ జాయతే వేపతుశ్చ శరీరమే, నేను యుద్ధం చేయలేనయ్యా, దీనికంటే భిక్షాటనం చేస్తే చాలా మేలు. ఇదిగో ఎట్టాటి మాటలు వద్దని ఇప్పటివరకు చీవాట్లు పెట్టాను, మళ్ళీ మొదలు పెట్టావా? ఇదేదో గొప్ప ధర్మపరంగా చెప్తున్న మాట కాదయ్యా. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతపా క్లైబ్యం మాస్మగమ పార్థానైతత్వయ్యుపపద్యతే. కూడదు సుమా. పైగా నీ ఏడుపుకు ఒక అర్థం ఉందా? ఏడుపు దేనికోసం ఏడవాలో దానికోసం ఏడు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. నువ్వు ఇప్పుడు ఎవరిని చంపకూడదనుకున్నా వీడు చావకుండా ఊరుకోరు, ఎలాగూ చేస్తారు, ఇది తెలుసుకో. పైగా చచ్చే లక్షణం ఉన్న వాటిని నువ్వు చంపకుండా బ్రతికించలేవు, ఇది తెలుసుకో. అదేవిధంగా ఎప్పుడూ బ్రతికే ఉండేదాన్ని నువ్వు చంపలేవు. ఎప్పుడూ బ్రతికి ఉండేది ఆత్మస్వరూపం, చచ్చే ఉపాధులు నువ్వు చంపకపోయినా వాళ్ళు ఎలాగూ చస్తారు, ఇది తెలుసుకోవాల్సింది. నువ్వు ధర్మపరంగా ఆలోచించినా ధర్మముతో యుద్ధమే క్షత్రుని కర్తవ్యం కనుక నువ్వు చేసి తీరాలి ధర్మపరంగా. జ్ఞానపరంగా నువ్వు ఆలోచించేవనుకో, నువ్వు అందరిలో ఉన్నవాడు అంతర్యామి, అతడు ఎలాగూ నశించడు, అంతర్యామి నువ్వు నశింపజేయలేవు. ఉపాధులున్నాయా, అవి ఎలాగూ నశిస్తాయి. నువ్వు నశింపజేయకపోవడం ఏంటి, ఎప్పుడో నశించుతాయి అవి. నీ దృష్టిలో భవిష్యత్తు, నా దృష్టిలో భవిష్యత్తు భూతము అని లేదయ్యా, సర్వము నా స్వరూపమే. కావాలంటే చూడు వీళ్ళందరూ ఎలా నశించిపోతూ ఉన్నారో నువ్వు చూడు అని ఒక్కసారి తన విరాట్ రూపాన్ని చూపించగానే ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తధాన్యాన్యపయోధ వీరాన్ మయా హతాంతం జహిమాయుధిష్ఠ.
నువ్వు మొత్తం వీళ్ళందరూ సంహరింపబడ్డవారు, నువ్వు చేసేది ఏమిటయ్యా? నిమిత్త మాత్రం భవ సవ్యసాచని, ఇది తెలుసుకో. కనుక ధర్మపరంగా ఆలోచించినా, ఇటు జ్ఞానపరంగా ఆలోచించినా, ఇటు భక్తిపరంగా ఆలోచించినా ఎలాగైనా నువ్వు యుద్ధం చేయవలసిందే. ఇది ధర్మం. ఇది చెప్పాడు ఇక్కడ. స్వధర్మాన్ని ఆచరించాలి. నువ్వు ధర్మపరంగా చేయాలి, ఎందుకంటే స్వధర్మం కనుక, లేకపోతే అపకీర్తి పాలైపోతావు. లౌకికంగా ఆలోచించిన అపకీర్తి, ధర్మపరంగా ఆలోచిస్తే చేసి తీరాలి. భక్తిపరంగా ఆలోచించేవా నీ స్వధర్మాన్ని నా ప్రీతిగా ఆచరించు. జ్ఞానపరంగా ఆలోచించేవా ఎవడైతే స్వధర్మాన్ని నా ప్రీతిగా ఆచరిస్తాడో వాడికి జ్ఞానసిద్ధి కలుగుతుంది కనుక తప్పకుండా ఆచరించు. ఇది చెప్పాడు ఇక్కడ. యత ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవ అని మొత్తం పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతని కృష్ణ పరమాత్మ ఇక్కడ బోధించాడు. ఆ భగవద్గీతకి మనం నమస్కారం చేసుకుంటాం. రమ్యమైన భగవద్గీత అద్భుతమైన సన్నివేశంలో వచ్చింది. ఇంతవరకు తాను రాయబారంలో చెప్పినవి, సంజయునితో చెప్పినవి, Dharmaraju తో చెప్పినవి, ఆ చెప్పిన వాటన్నిటి సారం వచ్చిందిట. మొత్తానికి ఇదంతా చెప్పి సంజయుడు అంటున్నాడు, ఆహా చూసారా, నా రథం పట్టు నువ్వే నడుపు అని ఒక్కడిని ఎంచుకుంటే విజయం ఇవ్వడమే కాదయ్యా, జీవుడికి కావలసిన జ్ఞానం కూడా ఇచ్చాడు భగవాన్. ఇది తెలుసుకో. నా బ్రతుకు రథాన్ని నువ్వే నడుపు అంటే భౌతిక విజయమే కాదు, జీవుడికి కావలసినటువంటి ఆధ్యాత్మిక విజయమైన జ్ఞానాన్ని కూడా పరమాత్మ ప్రసాదిస్తాడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకే నువ్వు ఒక్కడు ఉంటే చాలంటే ఎన్ని ఇచ్చాడండి కృష్ణ పరమాత్మ అనుగ్రహం. అందుకే ధృతరాష్ట్ర, నా భాగ్యమే భాగ్యమయ్యా, నీ వల్లనే కదా వ్యాసుడు వారు నాకు దృష్టినిచ్చారు, చూసి చెప్పగలిగే శక్తినిచ్చారు. ఇదంతా చూసి ఇదంతా విని సారభూతమైన ఒక్క మాట చెప్తున్నాను చూడు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడ సర్వయోగమునకు ఈశ్వరుడైన కృష్ణుడుంటాడో, ఎక్కడ ప్రయత్నశీలుడై ధనుర్ధారి అయినటువంటి Arjuna డు ఉంటాడో అక్కడే ఐశ్వర్యము, ధర్మము, విజయము కలుగుతాయి. ఇందులో సందేహం లేదు. ఇది నా అభిప్రాయం అని చెప్పాడు మహానుభావుడు. అంతేకాదు, గీతా గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మన విద్యతే. ఈ నాలుగు గకారాలు ఉన్నవాడికి పునర్జన్మ లేదయ్యా. గీతలో మొత్తం ఆరు వందల ఇరవై శ్లోకాలు కృష్ణ పరమాత్మ చెప్పినవి. Arjuna డు యాభై ఏడు శ్లోకాలు చెప్పాడు. అరవై ఏడు శ్లోకాలు సంజయుడు చెప్పినవి. drutharashtudu ఒక్క శ్లోకం. అది మొట్టమొదటి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ. వాడి దుర్బుద్ధి అక్కడే కనబడుతుందండి. మామకాహ అంటే కౌరవులు వాడి వాళ్ళట, పాండవాశ్చే వాళ్ళు వాళ్ళట. ఎంత చెప్పినా గుడ్డివాడికి చూపు రాదండి. అందుకు ఒకసారి వచ్చింది, ఒకసారి మూసుకుపోయింది మళ్ళీ వెంటనే. అందుకే మామకాహ అక్కడే తెలిసిపోతుంది వాడి దుర్బుద్ధి. మామక మా వాళ్ళు పాండవులు, ఈ మా వాళ్ళు పాండవుల వల్ల ఇంత వచ్చిందండి ఇక్కడ. ఈ అహమ్మమలతో వచ్చిన బాధ ఇది ఇక్కడ. నా వాళ్ళు పై వాళ్ళు, ఇందువల్లే మేము నాశనమైపోతున్నారన్నాడు ప్రహ్లాదుడు వారు. వీరు నేమనుమతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక విషయమైనది. మొత్తానికి ఇప్పుడు యుద్ధం ప్రారంభం కాలేదండి, సన్నద్ధమయ్యారు అందరూ. రథం దిగాడు మొట్టమొదటగా మహానుభావుడైన Dharmaraju దిగి కవచాలు ఆయుధాలు రథంలో పెట్టి వినయంగా తూర్పు దిక్కు వైపు నమస్కారం చేసుకున్న శత్రు సైన్యం వైపు వెళుతున్నట్ట. ఆయన ఎందుకు ఇలా వెళుతున్నాడు అని వెంటనే భీముల వారు, Arjuna డు, నకుల సహదేవులు, ముఖ్యులందరూ వాళ్ళ వెంట వెళుతున్నట్టండి. తిన్నగా అక్కడికి వెళ్ళి భీష్మునికి, ద్రోణునికి, కృపాచార్యునికి నమస్కరిస్తూ ఉన్నాడు Dharmaraju. ఏమి సంస్కారం అండి ఇక్కడ. అప్పుడు వాసుదేవుడు చెప్తున్నాడు, Dharmaraju మౌనంగా వెళ్ళి ఏం చేస్తున్నాడో తెలుసా? ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకు పెడుతున్నారంటే వాసుదేవుడికి ఒక్కడికి తెలిసిందయ్యా, అతని అభిప్రాయం నాకు తెలిసిందన్నాడు. ఏమిటంటే, ఎప్పుడైనా సరే ఒక విద్యను ప్రయోగించేటప్పుడు గురువుల అనుమతి తీసుకుని ప్రయోగించాలి, లేకపోతే ఆ విద్య ఫలించదు. ఇది నియమం. అందుకే ధర్మము తప్పని Dharmaraju తాను చూపించబోయే యుద్ధ విద్య ఎవరి దగ్గర నేర్చుకున్నాడో ఆ గురువుల వద్దకు వెళ్ళాడు. గురువులు అన్నప్పుడు తండ్రులు, తాతలు, ఆచార్యులు ముగ్గురు గురువులు అవుతారు. ఆ ముగ్గురు అక్కడున్నారు. అందుకే వారు అనుమతి తీసుకుని నమస్కరించడానికి వెళ్ళాడు. అనగానే భీష్ముడు మురిసిపోయేట. ఇలాంటి ధర్మాలకు పరవశించిపోతారండి పెద్దలు, మురిసిపోయి ఉంటున్నారు. ధర్మరాజా, నువ్వు యుద్ధ సమయంలో ఇలా నువ్వు నా దగ్గరికి రాలేదే అనుకో, నీకు అపజయం కలగాలని శపించేవాడిని సుమా అన్నాడు ఇక్కడ ఈ మాట. ఎందుకంటే Dharmaraju ధర్మం తప్పడు, తప్పితే శపించాలి. మేము ఇక్కడ ఉన్నంత మాత్రాన్ని నీకు శత్రువులు అనుకుంటే ఎలాగా? నేను మీ గురువులమే. ఇప్పుడు శత్రుస్థానంలో యుద్ధం చేయడం అంత మాత్రం గురుత్వం పోతుందా, పితామహత్వం పోతుందా? ఆ సంస్కారం నీకున్నది అని ఇంకొక మాట అన్నట్ట. నన్ను ఏం చేయమంటావయ్యా, నేను వీళ్ళ పక్షాన యుద్ధం చేస్తున్నాను, ఎందుకంటే నన్ను వాళ్ళందరూ అర్థంతో పోషించారు కదా, ఎవరైనా అర్థానికి లొంగవలసిందే అన్నాడు. ఇది పట్టుకుని చాలామంది అంటారు భీష్ముడు వాళ్ళు ఉప్పు తిన్న రుణంతో యుద్ధం చేసేయండి అని. ఇది కొంచెం చూడాలండి, ఎక్కడికక్కడ ఉప్పు తిన్న రుణంతో యుద్ధం చేయలేదు. జాగ్రత్తగా తెలుసుకోవాలి భీష్ముని గొప్పతనం ఇక్కడ. భీష్ముడు ఎందుకు వారి వైపు యుద్ధం చేశాడు ఇది తెలుసుకోవాలి. వారి వైపు అంటే ఎవరి వైపు? కౌరవులు అంటే ఎవరు? ధృతరాష్ట్రాదులు, దుర్యోధనాదులు అనద్దు మీరు. ఎందుకంటే యుద్ధం drutharashtudu తరఫున జరుగుతుంది, దుర్యోధనుదులు పెద్దగా ఉన్నాయి, ఇది మనం మర్చిపోవద్దు. కౌరవుల రాజు వాడు. పైగా తన బాల్యం నుంచి తాను కురుభూమిని అంటిపెట్టుకున్నాడు, హస్తినాపురాన్ని, అవునా లేదా? అంటిపెట్టుకుని ఈ కురు సామ్రాజ్యాన్ని నిలపడం కోసం ఎంత త్యాగం చేసి తాను నడుపుతూ కేవలం రాజుగా ప్రకటింపబడకుండా రాజుగానే నిర్వహిస్తూ ధర్మాన్ని నిలబెట్టాడు. వంశం నిలబెట్టడం కోసం విచిత్ర వీరుని ద్వారా ఈ సంతానం నిలబెట్టడం కోసం విచిత్ర వీరుని పుత్రులు కావాలని చెప్పి ధర్మబద్ధమైన ప్రక్రియ ద్వారా drutharashtudu పాండవులు కలిగారు. వాళ్ళిద్దరిని పెంచి పోషించాడు, అంటి పెట్టుకున్నాడు. అప్పటి నుంచి అంటి పెట్టుకున్నటువంటి వాడు ఆ రాజ్యాన్నే చూసుకుంటూ ఉన్నాడు గనకనే ధృతరాష్ట్రుడితో ఉంటూ చివరి వరకు ఉన్నాడు. ఇంద్రప్రస్థం విభాగం జరిగినప్పుడు నువ్వు నా వైపు రా అని భీష్ముణ్ణి Dharmaraju పిలవలేదు, వెళతాన్ని ఆయన వెళ్ళలేదు. తాను ఏ హస్తినలో ఉన్నాడో అందులోనూ ఉన్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ.
తాను పెంచి పోషించినటువంటి తాని వైపు తానే ఉన్నాడు. ఇది తెలుసుకోవాల్సింది. పైగా రమ్మని ఆయన అనలేదు. ఎందుకు అనలేదు Dharmaraju? ఎందుకంటే అటున్నా ఇటున్నా వారిదది మాదిది, మేమంతా ఒక్కటే, మా ఇద్దరికీ ఆయన హితుడు. కనుక ఇప్పుడు నేను తెచ్చి భేదాన్ని సృష్టించకూడదు. భేదాన్ని కానీ సృష్టిస్తే కలహేతు అవుతుంది. అది Dharmaraju యొక్క సంస్కారం అండి. ఇది తెలుసుకోవాల్సింది. ఎన్ని ధర్మ ఔచిత్యాలు ఉంటాయండి. ఇవి తెలియక తిండి పెట్టాడు కనుకంటే ఆ మాత్రం తిండి ఉండదా అండి? పైగా భీష్ముడు ఎన్ని దానాలు చేశాడు అని వర్ణిస్తూ భారతం ఒకటి ఉంటుంది. అన్నీ తన వీరత్వంతో సంపాదించిన సంపదతో దానం చేశాడు అన్నారు. అంతేగాని ఒకసారి వచ్చి కొంచెం నీ అకౌంట్లోంచి నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తావా, దానం చేసుకోవాలి అని దుర్యోధనుని drutharashtudu అడగవలసిన పరిస్థితి భీష్ముడికి లేదండి. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఆయనకంటూ కొన్ని రాజ్యములు కొంత సంపద ఉంది, తన పరాక్రమంతో సంపాదించింది. ఆయన తెచ్చి పెడితేనే వీళ్లకు ఉంది, వీడికి ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచించండి. ఇక్కడ ఆయన ఆ గౌరవం drutharashtudu ఇచ్చారు, అందరూ ఇచ్చారు. పైగా దుర్యోధనుడి దగ్గర ఉన్న గొప్ప సంస్కారం ఏమిటి అంటే ఎట్టి పరిస్థితుల్లోని భీష్మద్రోణాదుల్ని అవహేళనగా ఒక్క మాట లేదండి. మీరు పరిశీలించండి. ఇక్కడ గౌరవించాడు. దుర్యోధనుడి గురించి వర్ణిస్తూ భారతంలో ఒక మాట అంటాడు. వ్యాసుడు ఎంత నిష్పక్షపాత అంటే గుణం కనబడితే గుణాన్ని చెప్తాడు, దుర్గుణం కనబడితే దుర్గుణాన్ని చెప్తాడు. అదండి గొప్పతనం. మనము ఎవడో ఒక మహాత్ముడండి అని ఒకడు అంటాడు, అనగానే మహాత్ముడే కానీ మొన్న మధ్య తాగుతూ ఉంటే చూశానండి అంటాడు. ఎందుకంటే వాడికి ఎంత వేగం వాడిని తక్కువ చేసి ఇవ్వాలని. ఇలా కొంతమంది లోకంలో మహాత్ముల గురించి చర్చలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తారండి. వాళ్ళ కొనగూడే ప్రయోజనం ఏమిటి అంటే మహాత్ములకి పూర్వజన్మల నుంచి ఏమైనా పాపాలు ఉంటే ఈ చర్చ చేసేవాళ్ళు పంచుకుంటారట. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఇలాగా ఒక మహాత్ముడు, ఒక పెద్ద సంగీత విద్వాంసుడు గొప్ప గానం చేస్తున్నాడు ఎవడు అంటే గానం చేస్తున్నాడు కానీ తాగుతూ ఉంటాడండి అంటే వాడు గానం చేసినందుకు మెచ్చుకున్నాడు కానీ తాగుతున్నందుకు మెచ్చుకున్నాడు, వీడికి ఎందుకు మధ్యలో? ఇది ప్రతివాడిలో కనబడిన ఒక ఈర్ష్య ఉంటుంది. అది మహాత్ముని నిందించడానికి కూడా వస్తుంది. లౌకికులైన వాళ్ళు రచనలు చేసిన మాట్లాడిన ఈ దోషాలకు లొంగిపోతారండి. ఋషికి ఆ దోషం ఉండదు కనుక వ్యాస భగవానుడు ఎవరిలో ఏ గుణం కనబడితే గుణాన్ని చెప్తాడు, దుర్గుణం కనబడితే దుర్గుణం చెప్తాడు. అది తెలుసుకోవాల్సి. దుర్యోధనుడు తన భృత్యులని స్నేహితుల్లా చూస్తాడట. చూడండి ఎంత గొప్ప మాట. స్నేహితుల్ని బంధువుల్లా చూస్తాడట, బంధువుల్ని ప్రభువుల్లా చూస్తాడట. ఎంత విశేషం తనకు ప్రభువుల్లాగా. అందుకే ఎల్లవేళలు ఎంత గౌరవం. లేకపోతే కర్ణుడు అంత వదరబోతుతనంతో మాట్లాడుతున్నా నువ్వే సేనాధ్యక్షుడిగా ఉండాలి అన్నాడు కానీ మనం అన్నాడు చూడండి. అలా మమ్మల్ని ఆదరంగా చూస్తూ మమ్మల్ని కనిపెట్టుకుంటూ మాకు లోటు లేకుండా ఎప్పటికప్పుడు గమనించుకుంటున్నటువంటి దుర్యోధనుని ఇప్పుడు మేము ఎలా విడిచిపెడతాం? అది చూడండి ఇక్కడ. అంటే కర్ణుడు ఎలాగైతే విడిచిపెట్టలేనన్నాడో అంతగా ఏమీ తీసుకోరు వీళ్ళు ఇక్కడ. పైగా అతను మేము అంటిపెట్టుకోవాలి, మీ వైపు ఉండవలసిన వాళ్ళు మీరు ఉన్నారు, పైగా మా సహాయం మీరు ఎప్పుడు అడగలేదు కూడా, మేము వీళ్ళ వైపు ఉన్నాం. అందుకు దుర్యోధనుడు వైపు మహానుభావులు భీష్ముడు ద్రోణుడు ఉండడానికి కారణం అది. వాళ్ళని మొదటి నుంచి ఆదరించిన చోటు, ఆదరించిన రాజ్యం, ఆదరించి చూస్తున్న వాళ్ళు వాటికి లోపం కలిగించలేదు. అలాగని చెప్పి చూస్తూ కూర్చోలేదు, చెప్పాల్సినప్పుడు చెప్పారు, చెప్పాల్సిందంతా చెప్పారు, వాళ్ళు వినాల్సింది వినలేదు.
అప్పుడు చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ వైపు ఉంటూ పోరాడారు. ఎంత ధర్మం అండి. ఇక్కడ మహాత్ములు పరిశీలించాలి ఏంటంటే, మనం లోకంలో చూడండి నిత్యం ఒక అనుష్ఠానమో సాధన చేస్తూ ఉంటాం, కానీ ఒక లౌకిక వ్యవహారం పడిపోయే కదా అంత పక్కన మర్చిపోతాం. ఇది చాలా ఆలోచించవలసిన అంశం అండి. ఇక్కడ ఇంత వ్యవహారం ఉంటున్నా వీళ్ళకి చెప్తున్నా తన యొక్క బ్రహ్మనిష్ట అనుష్ఠానం ఏనాడు తప్పలేదు భీష్ముడు. తాను యుద్ధ సమయంలో కూడా విరామ సమయాల్లో ఉపనిషత్ మంత్రాలు మననం చేసుకోవడం, జపం చేసుకోవడం, రెండూ నిజాన్ని కలుపుకోవడం మహా కష్టం అండి. అది తెలియాలి. అంటే నిత్య జీవన వ్యవహారంలో కూడా ఆధ్యాత్మికతను కలిపి ఎలా వెళ్ళాలి, అది సాధ్యమేనా అంటే సాధ్యమే అని చెప్పడానికి భీష్మద్రోణాదులు ఉదాహరణ తెలుసుకోండి. ఇక్కడ మహాత్ములు వాళ్ళ చరిత్రలు ఎంత దివ్యంగా మనకు కనబడుతుంటాయి ఇక్కడ. అందుకే భీష్ముడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కృతజ్ఞతని, ధర్మాన్ని ఎలా కట్టుబడి ఉన్నారో ఇకపై మనం భీష్మద్రోణాదులను అలా అనడానికి కూడా వీల్లేదని తెలుస్తున్నది ఇక్కడ. మొత్తానికి నీకు వచ్చి నమస్కరించినందుకు నాకు చాలా ఆనందం కలిగింది, నీకేమైనా ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ఇంకేం కావాలయ్యా అని ఆశీర్వచనం జరిగింది. కానీ నిన్ను యుద్ధంలో ఎలా జయించవచ్చో చెప్తే చాలా సంతోషిస్తాను అన్నాడు. మరి వరం అడగగానే అడిగాడు ఈ మహానుభావుడు. అంటే బాగుందయ్యా, కానీ నన్ను యుద్ధంలో జయించేవాడిని ఇంతవరకు నేను చూడలేదు, మరణించే సమయం నాకు ఇంకా రాలేదు, తర్వాత కలువు అన్నట్టండి. ఇంతే విషయం ఇక్కడ. భీష్ముడు ఏమి మాటలో చూడండి, అద్భుతం. ఆ తర్వాత ద్రోణుడికి నమస్కారం చేశాడు. ద్రోణుడు వెంటనే అన్నది ఒకటే మాట, యతో ధర్మస్తత కృష్ణ యత కృష్ణస్తతో జయ యుధ్యస్వగచ్చ కౌంతేయ పృచ్ఛమాం కిం బ్రవీమితే. ఒకటే ఆశీర్వచనం నీకు, ధర్మం ఎక్కడుంటుందో కృష్ణుడు అక్కడుంటాడు, కృష్ణుడు ఎక్కడుంటాడో జయం అక్కడుంటుంది. ఈ మాటలో మీ వైపు ధర్మం ఉంది గనకే కృష్ణుడున్నాడు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ మాట స్పష్టంగా అన్నాడు ద్రోణుడు. అలాగే కృపాచార్యుడు గౌరవించాడు, సంజయుడు, వీళ్ళందరూ కూడా ఆశీర్వచనం ఇచ్చారు. ప్రథమ దివస యుద్ధం ప్రారంభమవుతున్నది. ఉభయ సేనల మధ్య వివిధములైన యోధులు అటు ఇటు మోహరించి యుద్ధం చేస్తున్నారు. రకరకాల వ్యూహాలు ఏర్పడుతున్నాయి ఇక్కడ. అందులో అభిమన్యుడు మొదలైన వారు కూడా విజృంభించి యుద్ధం చేస్తున్నారు. ఇక మహానుభావుడైన Arjuna యొక్క యుద్ధ నైపుణ్యాన్ని చెప్పనక్కర్లేదు, ఏ ఒక్కరూ నిలబడలేకపోతున్నారు అతని యొక్క ప్రతాపం ముందు. తర్వాత పాండవుల వీర పరాక్రమంతో కౌరవసేన పలాయనమవుతోందిట. అంత భయంకరమైన పరిస్థితి ఏర్పడిందో చూడండి. అందులో భీమసేనుడు, ఘటోత్కచుడు వీళ్ళు ఇద్దరు విజృంభించి దుర్యోధనుడిని ఎదుర్కొన్నారు. దుర్యోధనుడికి రెండు మూడు యుద్ధాల్లో చావు దెబ్బలు తింటాడండి భీముడి చేత. ఇది ఒకటి తెలుసుకోవాల్సింది ఇక్కడ. అంటే వాడు సంహరించలేక కాదు, ఎలాంటి దెబ్బలు తిన్నాడో మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ తర్వాత బాణపు దెబ్బ తిన్నటువంటి ఆ దుర్యోధనుడు స్పృహ తప్పి రథం మీద పడిపోతాడు. వెంటనే సారథి దూరంగా తీసుకుపోతాడు అక్కడ. అలాగే ధృష్టద్యుమ్నుడు ద్రోణ భీష్ములు చూస్తుండగానే అక్కడ భయంకరమైనటువంటి యుద్ధాన్ని చేస్తాడు ధృష్టద్యుమ్నుడు. దానితో కౌరవసేన కకావికలమైపోతుంది. ఎంత భయంకరంగా యుద్ధం జరుగుతుందో. మూడు రోజులు యుద్ధం జరిగిందండి. మూడో రోజు యుద్ధంలోకే కౌరవసేన ఎంత దెబ్బతిందో. భీష్ములు విజృంభిస్తూ ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన చేయాల్సింది ఆయన చేస్తూనే ఉన్నాడండి ఇక్కడ ప్రతాపం.
ఆఖరికి చంద్రోదయమైంది, యుద్ధ విరమణమైంది. ముందే కొన్ని నియమాలు పెట్టుకున్నారండి, సాయంత్రం వరకే యుద్ధం. ఎన్ని నియమాలు పాపం. పైగా నిలబడి ఉన్న వాళ్ళని, ఆయుధం పట్టని వాళ్ళని యుద్ధం చేయరు. ఆశ్వికులు ఆశ్వికులతోనే యుద్ధం చేయాలి, రథికులు రథికులతోనే యుద్ధం చేయాలి, అలాగే ఏనుగులపై వెళ్ళేవారు ఏనుగులతోనే యుద్ధం చేయాలి. ఇన్ని విషయంలో పారిపోతున్న వాడిని, శరణు వేడిన వాడిని కొట్టకూడదు. ఇవన్నీ నియమాలు. ఇన్ని నియమాలు ఏర్పరచుకునే ధర్మయుద్ధం అనే మాట కలియుగంలో మనకు తెలియదండి. ఒక మహానుభావుడు అన్నాడు, తుపాకీ మందుగుండు కనబడినప్పుడే, కనిపెట్టినప్పుడే యుద్ధనీతి నశించింది అని తెలుసుకోండి. ఇక్కడ ఇప్పుడంతా కపటం, క్రూరత్వం తప్ప మరొకట్లేదు. ఆ యుద్ధనీతి అనేది అంత చక్కగా చూపిస్తున్నారు ఇక్కడ. మొత్తానికి సంధ్యా సమయం అయింది, ఎవరి శిబిరాల్లోకి వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ గాయాలకు వాళ్ళు మందులు పెట్టుకుంటున్నారట. ఆ సమయంలో భీష్ముడి వద్దకు వచ్చి దుర్యోధనుడు అంటున్నాడు, పితామహ, నా మాట వినండి మీరు. నిజానికి మీరు కృపాచార్యుడు ద్రోణుడు బ్రతికుండగా కూడా మన సేన పాండవ సేన ముందు నిలబడలేక పారిపోతుంది. వాళ్ళని రండి రండిని చెప్పడానికి మాకు తలప్రాణం తొక్కొస్తుందయ్యా, ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా మన సేనని వాళ్ళు చంపుతున్నాను సహిస్తున్నావు అంటే పాండవులపై నీకు ఇంకా దయ చాలా ఉన్నదని నాకు అనిపిస్తుంది. యుద్ధంలో పాండవులతో కానీ ధృష్టద్యుమ్నుడితో కానీ యుద్ధం చెయ్యను అని నువ్వు చెప్పేవే, నువ్వో చెప్పావు, ద్రోణుడు చెప్పాడు. కానీ నేను అసలు పాండవులతోనే యుద్ధం చేయను ముందే చెప్పచ్చు కదయ్యా. మనసులో ఒకటి పెట్టుకుని పాండవ సేనలు ఎవరినీ కూడా సంహరించని చెప్పున్నా బాగుండేది. అలా చెప్పకుండా మీరు వచ్చి మీ పరాక్రమానికి తగినట్లు కాకుండా వంచన చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అన్నాడు దుర్యోధనుడు. చూశారా, ఇప్పటికైనా మీరు పరాక్రమానికి తగినట్లు పోరాడండి అంటే భీష్ముడు పెద్ద నవ్వు నవ్వి కోపంతో కళ్ళు పైకెత్తి, నీకు ఎంత చెప్పినా నా మాట వినట్లేదయ్యా పెద్దవాణ్ణి, నేను ముందే చెప్పాను, కపటము లేకుండా నా పరాక్రమం అంతా చూపించి నీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్ని వేల సైన్యాన్ని నేను సంహరించానో చూసుకో, మన వాళ్ళకి ఎంత బలాన్ని ఇచ్చానో చూసుకో. అలాగే ద్రోణుడు కృపాచార్యుడు కూడా అలాగే యుద్ధం చేశారు. కానీ అదే సమయంలో యుద్ధం ముందు నీకు చెప్పాము, అర్జునాదుల్ని ఏ ఒక్కరు జయించలేరని చెప్తూ ఉన్నప్పటికీ నువ్వు ఈ మాట అనడం సరి అయింది కాదు సుమా. సరే చూస్తావుగా, రేపు నా ప్రతాపం నేను చూపిస్తాను అన్నాడు. ఇక్కడ ఆ రోజులో నాలుగవ రోజు యుద్ధంలో వచ్చేటప్పటికల్లా పూర్వాహ్నం చాలా అయిపోయింది, మధ్య భాగం వరకు. ఇక రెండవ భాగం యుద్ధం, ఇంకా సూర్యుడు పశ్చిమం వైపు వెళ్ళబోతున్నటువంటి దశ. ఆ సమయంలో మహానుభావుడైనటువంటి భీష్ముడు విజృంభిస్తున్నట్టండి. ఇక్కడ విజృంభించి తన యొక్క ధనుస్సును చేతపట్టి క్షణంలో తాను ఎంతమందిని సంహరిస్తానని చెప్పాడో దాన్ని మించి సంహరిస్తున్నట్టు అలా విజృంభిస్తున్నాడు. ఎలా తిరుగుతున్నాడయ్యా అంటే రథాన్ని తిప్పుతున్నాడు, తాను తిరుగుతున్నట్ట, నృత్యం చేస్తున్నట్టు ఒకే ఆసనం మీద కూర్చొని అలాత చక్రంలో గుండ్రంగా తిరుగుతున్నట్టండి. తిరుగుతూ అన్ని వైపులా బాణాలు వేస్తున్నట్ట. ఎంత ఆశ్చర్యకర, అలాత చక్రంలో అన్ని వైపులా బాణాలు వేస్తున్నట్ట. ఆ వేస్తున్నప్పుడు సాధారణంగా ముందున్న వారి వైపు బాణం వేస్తారు. ఈయన గుండ్రంగా తిరగడంతో అక్కడ ఉన్న ప్రతి పాండవ సేనలో ప్రతివాడికి ఒక్కొక్క భీష్ముడు కనబడుతున్నట్టండి. ఇక్కడ అలాంటి ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఏ దిశలో తిరిగితే అది కనబడుతున్నారు. ఆశ్చర్యంగా ఉన్నది. అప్పుడు మొత్తానికి ధర్మజుడు ఆశ్చర్యపోయాడు. ఇక్కడ Dharmaraju యొక్క సేనలన్నీ వెయ్యి ముక్కలుగా శిథిలమైపోతుంది. వాసుదేవుడు, Arjuna డు వీళ్ళందరూ చూస్తూ ఉండగానే పాండవ సేన వణుకుపోయి చల్లా చెదరైపోతున్నది. ఆ సమయంలో కృష్ణుడు గమనిస్తున్నాడు. Arjuna డితో అంటున్నాడు, అయం సకాల సంప్రాప్త ప్రార్థయస్తేభికాంక్షిత ప్రహరస్వ నరవ్యాఘ్ర నచేన్మోహాద్విముహ్యతే. నువ్వు కోరుకుంటున్న కాలం వచ్చింది. దూరం నుంచి వీళ్ళ రథం కదులుతోందండి. ఈ లోపల విజృంభిస్తున్నాడు భీష్ముడు. దూరం నుంచి చూస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ అంటున్నాడు, నువ్వు కోరుకుంటున్న కాలం వచ్చింది. అయం సకాల సంప్రాప్త పార్థాయస్తేభికాంక్షిత ప్రహరస్వ నరవ్యాఘ్ర, వెళ్ళు యుద్ధం చేయ ఎక్కడికి అంటే తప్పకుండా నువ్వు గుర్రాలను తోలు అన్నట్ట. వెంటనే కృష్ణ పరమాత్మ రథాన్ని భీష్ముడి వైపు తోలుతున్నాడు. అనేకములుగా అడ్డుకుంటూ ఉన్నాయి కౌరవుల సేనలు. వాటన్నింటినీ చాకచక్యంగా దాటుకుంటూ వెళుతున్నట్ట. Arjuna డు ఎలా చేస్తున్నాడంటే భీష్ముడి వైపు వెళ్ళడానికి త్రోవ చేసుకున్నట్లుగా అడ్డున్న వాళ్ళు తొలగిస్తున్నట్టండి.